బాగా తొందర తొందరగా వస్తే తొందర తొందరగా లైక్ చేసి వెళ్ళిపోవాలి. మొత్తం వదలలేదు. వస్తుంది. ఏ ఇంద్రజ, బుగ్గలు పెంచు. బుగ్గలు పెంచుదాం. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు తెచ్చుకుందాం. ఎండు కిస్మిస్, ఖర్జూరం తెచ్చుకుంటే గ్లామర్ వస్తుంది. ఎండు పడిద్దా? అబ్బా, బుగ్గలు పెద్దవైనా బాగోవే ఇంద్రజ, వాలిపోతాయి. ఎక్సర్సైజ్ చేస్తా.
చంద్రబాబు నాయుడు ఎంత తెల్లవారు లేచిపోయావు నాయుడు? చంద్రబాబు నాయుడు తెల్లారి తెల్లారే లేచిపోయావా? నీ ఫేస్ సరిగా కనిపించలేదు. కనిపించలేదా? కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. నా ఫేస్ సరిగా కనిపించట్లేదా? Good morning sir, good morning. బాగున్నారా? ఏంటి సార్ ఒకే కామెంట్ ఒకే లైక్, ఒకే లైక్ ఒక కామెంట్, గొప్పవారు మీరు. లైక్ చేయండి. చంద్రబాబు నాయుడు ఉన్నావా పోయావా? చంద్రబాబు నాయుడు మన లైవ్లోకి వచ్చాడు, అంత గొప్ప విశేషమే మరి, చెప్పుకోవాల్సిన విశేషమే. చంద్రబాబు నాయుడు ఉన్నావా పోయావా? Thank you sir like ఇచ్చినందుకు. తిన్ కాఫీ తాగారు సార్? Good morning. నేను ఇప్పుడే లేచా. అస్సలు తరరరననన, తనననననన. నువ్వు నచ్చలే హాయ్ అని డైలాగ్ లేదేంటబ్బా? ప్రేమికుల దినం శుభాకాంక్షలు. ఓ ప్రేమికుల దినం కదా ఈరోజు. లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to live. ప్రేమికుల దినం ఈరోజు లైవ్ ఎట్టొచ్చా? ఎట్టేద్దాంలే, మనకేంట్లద్దు. లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. Welcome to live. గుడికి వెళ్ గుడికి వెళ్దామా ఈరోజు? కాఫీ తాగావా శకుంతల? కాఫీ అలవాటు లేదు సార్ నాకు, కాఫీ టీయా అలవాట్లేదు. Hi hi hi. Like చేయండి, కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు సార్ కాఫీ టీయా ఇట్లాంటివి తాను సాయంత్రం పూట పాలు తీసుకుంటున్నాం, లేదంటే.
నేను ఇచ్చాను లైక్, thank you. Like చేయండి, మరి కొంతమందికి షేర్ అవుతుందంట లైవ్. ఫాస్ట్ ఫాస్ట్ జనులారా, తొందర తొందరగా లైక్ చేయండి. లైవ్లో ఉన్నవాళ్ళు ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to live. అవునా? నీ అంత ఫాస్ట్గా మాట్లాడితే నోరు నొప్పి వస్తుందా? నా ఏదో ఏదో నాకు అర్థం కాలే కామెంట్, ఆ కామెంట్ అర్థం కాలే. చిన్నారి చిన్నదన హాయ్, నువ్వు నాకు నచ్చలే. నీకెవడికి నచ్చమన్నాడు? నువ్వు నాకు నచ్చలే. నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి? Hi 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 hi. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమికుల దినం శుభాకాంక్షలు అబ్బా. లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్ చేయండి. Welcome to live, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరిగ్గా కూర్చోలేనబ్బా, కూర్చోలే. మేడం మీ సొంత పేరు? శకుంతల. శకుంతల.
లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్ చేయండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు మిత్రమా. బా ఎన్నాళ్ళకి నేను బ చక్కగా మాట్లాడారు. మహాశివరాత్రి శుభాకాంక్షలు మిత్రమా. Thank you. Hi hi hi. Like చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్ చేయండి ప్లీజ్. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శకుంతల ఎక్కడ మీది? ఇంద్రజలోకం. ఇంద్రజలోకం ఏం తెలివిగా అడిగినావు. హాయ్ హాయ్. కొత్తగా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంగ్లీష్లో పెట్టద్దు. Hi hi. నువ్వు తెలుగుగా అడిగినా నేను వంకరగా చెప్తాను. వంకర అలవాటు నాకు, వంకరగా వంకరగా చెప్పడం. లైక్ చేసా, సబ్ సబ్ చేసా చేసుకోండి, సరేనా? లైక్ చేయండి. ఇంగ్లీష్లో పెట్టొద్దు, తెలుగులో మాట్లాడి. అబ్బా కూర్చుంటేనే హాయిగా, నిల్చుంటే కష్టంగా ఉంటుందండి. ఎక్కడ మీది? ఎన్నిసార్లు చెప్పాలి ఇంద్రజలోకం అని? ఇంద్రజలోకం, ఇంద్రజలోకం భూమి మీద ఉన్నాను, ప్లేస్ నరలోకం ఉన్నాను. నీ పేరు శకుంతల అనే పేరు వద్దు, దేవకన్య అనే దేవకన్య అనే పెడితేనే ఇందులో ఇంద్రజలోకం. ఆహా, ఓహో కదా. శకుంతల అనే పేరు వద్దు, దేవకన్య అనే పెడితే ఇంద్రజలోకం కదా. కదా కరెక్ట్ కదా. ఇంద్రజలోకంకి ఇన్ ఇంద్రజే ముఖ్యం కాబట్టి ఇంద్రజ పేరే బాగుంది కదా, శకుంతల పేరు బాగాలేదు కదా. చీ, అందుకే నాకు నచ్చదు, నాకు నచ్చదు, చీ అస్సలు నచ్చదు, నిజంగా చెప్తున్నాను. ఏ హాయ్ శకుంతల, ప్రేమికుల దినం దినోత్సవ శుభాకాంక్షలు.
లైక్ చేయండి, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు కదా. నాకు ఇన్- ఇంద్రజ అంటేనే ప్రాణం, శకుంతల అంటే నాకు ఇష్టం ముందు. నేను అలసిపోయానబ్బా, మళ్ళీ ఇంకా పేరు పెట్టుకోలేనబ్బా, కష్టాలబ్బా పేరులోనిచ్చి. ఇంద్రజ పేరులో కష్టాలు లేవు, అన్నీ సంతోషాలే ఉంటాయి. అందుకే నాకు ఆ పేరు ఎంత ఇష్టం. మీరు చిన్నప్పుడు మీరు ఆ, నాకు వద్దు, చిన్నప్పుడు పేరైనా వద్దు, పెద్దయినా పేరు వద్దు. అవన్నీ కష్టాలు అనుభవించలేనబ్బా. మళ్ళీ ఇంకా జీ జీ సగం జీవితంలో కష్టాలు వద్దు నాకు. అన్నీ సంతోషాలే కావాలి, అన్నీ స సంతోషాలు, అన్నీ సుఖాలే, హ్యాపీనెస్లే, హ్యాపీ రోజులే కావాలి. ఈ కష్టాల రోజులు నాకు వద్దబ్బా, ఇంకా నేను భరించలేనబ్బా. ఇంకున్న జీవితం కూడా కష్టాలంటే నేను భరించలేనమ్మా. నాకు ఓపిక పోయింది. లైక్ చేయండి. ఇన్- హాయ్ ఇంద్రజ, ప్రేమికుల దినోత్సవం. మీరు ఎప్పుడు thank you, ఇలాగే మాట్లాడతానా? ఓకే. మీరు ఎప్పుడు ఇచ్చిటే ఇచ్చే ఓకేలే, ఇలాగే మాట్లాడతాలే. లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కోసారి సిగ్నల్ పో- అమ్మ దోమ కుట్టింది. ఒక్కోసారి సిగ్నల్ పో మొహంతుడు.
అవునా? నాకు తెలివి ఎక్కువ, నీకు తెలివి లేదా? అవును మరి, నువ్వు ఎర్రోడు, నోట్లో నోట్లో చెయ్యడితే కరవు కదా. కదా, తెలివి ఎక్కువ తెలివి ఎక్కువ తెలివి ఎక్కువ అంటే నోట్లో చెయ్యడితే కరవు కదా మరి. ఏం మాట్లాడుతున్నావు? ఈ రోజుల్లో తెలివితేటలు లేని వాళ్ళు ఎవరున్నారులే, నేను తప్ప. ఇంద్రజను కదా, మానవ తెలివితేటలు రావు మరి, అందుకే నాకు ఏమీ తెలీదు. నాకేమీ తెలీదబ్బా, అందుకే నాకు చదువు రాదబ్బా, అందుకే నేను మాట్లాడలేనబ్బా, సమాధానం దొరకదబ్బా. ఏమంటారు ప్రేక్షకులారా? నీ అని తెలివితేటలు నాకు లేవబ్బా. చిన్నారి చిన్నదన. నేను ఒక సాంగ్కి డ్యాన్స్ వేసాను కానీ బ్లాక్ అయిపోయింది, డిలీట్ చేసి. ఎంత బాగా వేసాను, ఎంత బాగుందో. చీ, నాకు కష్టమంతా పోయింది, అంత బాగా డ్యాన్స్ చేశాను. సర్లే, ఒక్కోసారి అంతేలే, ఏం చేస్తాంలే. లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఏయ్, ఏంటా కామెంటు? ఏంటి ఆ కామెంటు? లైక్ చేయండి, లైక్ చేయండి. పిచ్చి నాటకాలు దెబ్బతున్నావు ఎట్ లైవ్లోకి వచ్చి? పిచ్చి పిచ్చి నాటకాలు దేంగద్దు లైవ్లోకి వచ్చి, చెప్తున్నా. వచ్చామా మర్యాదగా లైవ్లో కామెంట్ పెట్టానా వెళ్ళామా అని ఉండాలి. లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు.
ఈరోజు శనివారం కదా.